తత్తిత్తళాంగుతయ్య తక తత్తిత్తళాంగుతయ్య మనసంతా ఇవాళ ఆహాస్వరాల ఆనందమాయ హొయ్యా. తత్తిత్తళాంగుతయ్య తక తత్తిత్తళాంగుతయ్య పెదవుల్లో ఇవాళ ఎన్నో రకాల చిరునవ్వు చేరి హొయ్యా.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో, విశ్వమంతా ప్రేమ పండించగా పుట్టుకైన ఋషివో సాటి వారి.
నాకు యాక్చువల్గా విజయవాడలో ఇంకొక ప్రోగ్రాం ఉంది, కానీ నువ్వు తప్పనిసరిగా ఈ ప్రోగ్రామ్ని స్పెండ్ చేసి ఈ ప్రోగ్రామ్కి వెళ్ళి ప్రతి దివ్యాంగ సోదర సోదరీమణులందరినీ కూడా నువ్వు కలిసి రావాలి అని ఆయన నన్ను ప్రత్యేకంగా ఇక్కడికి పంపించడం జరిగింది. ఇంత దాతృత్వ హృదయం కలిగినటువంటి దాతలు వారు చూపిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. మరి ఇంత పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ని వారందరికీ కూడా ఆర్గనైజ్ చేసి, అట్లాగే వారి కుటుంబ సభ్యులకి మరి ఇట్లాగా షాప్స్, వివిధ మరి గ్రాసరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా వారికి ప్రొవైడ్ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.